ఇక్కడ దీపావళి ఒక రోజు పండగ, 2 రోజుల పండగ అనేది కాదండి. దీపావళి 5 రోజుల పండుగ. ఇది మహాపర్వం. ఏమండి, పంచపర్వాలు లాంటివి ఇవి కూడా. మొట్టమొదట అసలు ధనత్రయోదశి నుంచి ప్రారంభం ఈ పండగ. 5 రోజులు భగినీ హస్త భోజనంతో ముగుస్తుంది, యమ విధియతోటి ముగుస్తుంది.
ఓకే.
ఇది 5 రోజుల పండగ అండి. అందులో మొట్టమొదట ధనత్రయోదశి. దీన్ని ధనత్రయోదశిని ధనతేరస్సిని కూడా వ్యవహారంలో ఉన్నది చాలామంది. అయితే ఈ ధనత్రయోదశి మొట్టమొదట మనం బుధవారం పండగ అండి ఇది. ఆ రోజు ప్రారంభం, పండగకి నాంది ప్రారంభం ఆ రోజే. ఏమండి, ఆ రోజు ఉదయాది వ్యాప్తిగా ఉంది కనుక ఆ రోజు ప్రారంభం చేసుకోవాలి ధనత్రయోదశి.
ఓకే.
ధనత్రయోదశి అనగానే వీళ్ళందరూ కూడా ఆ వేళ ఏదో కొంత డబ్బు పట్టుకెళ్ళి వెండి కొనండి, బంగారం కొనండి అని చెబుతున్నారు. ఇది లోక సామాన్యంగా అలా పడిపోయింది ఎప్పటి నుంచో, అదే ఆచరణ అవుతోంది. కానీ ఆవేళ దీపావళికి సంబంధించినటువంటి మంగళద్రవ్యములన్నీ ఏర్పరచుకోవలసినటువంటి రోజు.
ఆహా!
ఏమండి, పసుపు, కుంకుమ, ద్రవ్యాలు, పూజా ద్రవ్యాలు, మంగళద్రవ్యాలన్నీ కొనుక్కోవలసినటువంటి పట్టు చీరలు, ఆభరణాలు, ఇంకా పట్టు వస్త్రాలు కొనుక్కోవలసినటువంటి రోజు అండి.
ఓకే సార్.
ఏమండి, అలా కొనుక్కుని ధనత్రయోదశి రోజు ప్రారంభమైనటువంటి పండగ ఐదో రోజు ముగుస్తుంది. ఇది ధనత్రయోదశి రోజు మొట్టమొదటి నిర్ణయం అండి. ఆ రోజు చేయాల్సినటువంటి కృత్యాల్లో మొట్టమొదట పండుగకి, దీపావళికి, నరక చతుర్దశికి సంబంధించినటువంటి ఈ ద్రవ్యాలు, మంగళ ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో ఏర్పాటు చేసుకోవడం. ఆ తర్వాత ఈ బాణసంచ మొదలైనటువంటివి కూడా కొనుక్కోవచ్చండి. తర్వాత కూడా కొనుక్కోవచ్చు, కొనుక్కోకూడదని ఏం లేదు. మంగళ ద్రవ్యములు కొనుక్కోవటానికి మొట్టమొదటి ధనత్రయోదశిని ఏర్పాటు చేసిందండి. లోక సామాన్యంగా ప్రకృతి కూడా ఆ ప్రకారంగానే ఉంది నియమం ఏమండి. ఇది ధనత్రయోదశి విషయం. ఇహ రెండవ రోజు నరక చతుర్దశి. నరక చతుర్దశి అనగానే మనం ఆ వేళ ఉదయం అభ్యంగనం, తైలాభ్యంగన స్నానం. ఏమండి, ఆ సాయంకాలం దీపారాధనతో మనం మొట్టమొదట ధనత్రయోదశి రోజు 13 దీపాలండి. ఈ 13 దీపాలు దక్షిణముఖంగా వెలిగించటం అనేటువంటిది ఒక ఆచారము, అది ప్రమాణం కూడా ఉంది దానికి. ఏమండి, ఆ తరువాత 14వది, ఈ 14 దీపాలు వెలిగించాల్సినది చతుర్దశి రోజు, నరక చతుర్దశి రోజు ఇవి విద్యుక్తంగా వెలిగించాల్సినటువంటి దీపాలు. ఆవేళ మొట్టమొదట ఆ ఇంట్లో మగవారు ఎవరైతే ఉన్నారో, తండ్రి కానీ పిల్లలు కానీ, మగపిల్లలు వాళ్లకు భార్య కానీ లేదా తల్లి కానీ తోబుట్టువులు కానీ హారతి పెడతారండి తెల్లవారుజామున. 4:30 నుంచి 5:30 లోపు వాళ్ళు విద్యుక్తంగా హారతి తీసుకోవాలండి. కుంకుమాలంకారం చేసి ఆ తర్వాత హారతి ఇచ్చి తలకి నూనె పెట్టి, పప్పు నూనె, నువ్వుల నూనె పెట్టి అభ్యంగన స్నానం చేయించడం. ఏమంటే ఇది లోక సామాన్యంగా దీనికి కూడా ప్రమాణం ఉంది ఏమండి దీని తరువాత ఈ నరక చతుర్దశి ఈ ఆ సాయంత్రం వరకు కూడా లక్ష్మీ పూజ.
గురుగారు.
నరక చతుర్దశి రోజు కూడా సాయంకాలం లక్ష్మీప్రదమైనటువంటి విషయం కనుక దీపం పెట్టడం అనేటువంటిది ఉంది. అంటే ధనత్రయోదశి రోజు ఉదయము సాయంకాలము దీపాలు పెడుతూ, నరక చతుర్దశి రోజు ఉదయము సాయంకాలం కూడా దీపారాధన. ఏమంటే లోక సామాన్యంగా చేసే దీపాలు కాకుండా అన్ని చోట్ల కూడా కాంతివంతమైనటువంటి దీప ప్రజ్వలనం. అసలు దీపావళికి ఆవళి, ఇది సంస్కృత పదం. ఏమంటే దీనిని తెలుగులోకి మనం మలి చేసుకున్నాం. కొన్ని సంస్కృత పదాలు తెలుగులో పడిపోతుంటాయి. అలా అనేక రకాల భాషలు మనలో లోకసామాన్యంగా కలుస్తున్నట్టుగానే సంస్కృతం కూడా కలిసింది. దీపముల యొక్క వరుస ఏదైతే ఉందో ఈ వరుస ఇక్కడ గృహే గృహే ప్రతి గృహంలోనూ కూడా అది వృక్షాలని, శాఖలని, పల్లవములని, వీధులు మూలలని, దీపజ్వాలలని, ఇలా అనేక రకాలైన దీపములను అలంకృతం చెయ్యటం వలన లక్ష్మీప్రదము అని చెప్పబడింది. ఇది నరక చతుర్దశి. ఏమండి ఇక తరువాత దీపావళి మరుసటి రోజు ఉదయం విశేషించి మళ్ళా అభ్యంగన స్నానం చెప్పారండి. తైలాభ్యంగన స్నానం చెప్పి ఆ సాయంత్రం వరకు కూడా ఏమండి ప్రస్ఫుటంగా ఇక్కడ శాస్త్రం ఏదైతే చెప్పిందో, పురాణం ఏదైతే చెప్పిందో, స్కాంద పురాణం ఏదైతే చెప్పిందో అదే చదువుతున్నాం. మళ్ళీ ఎక్కడి నుంచో మనం మన సకల్పితం నాకు తోచింది నేను చెప్పటం లేదు ఇక్కడ. దానికి ప్రమాణం ఉంది. ఆ ప్రమాణ ప్రకారంగానే మనం వెళ్ళాలి. విద్యుక్తంగా ఆ రోజు కేదారేశ్వర వ్రతం, దీపావళి రోజు ఉదయం ఏమండి ఈ కేదార వ్రతానికి కూడా విశేషించి ఐశ్వర్య ప్రాప్తి, యోగకారకత్వము, అనేకమైనటువంటి ప్రమాణాలు ఉన్నాయి దానికి కూడా. ఆ రోజు చేసుకుని ఆ సాయంకాలం లక్ష్మీ పూజ వారు ప్రమాణాన్ని అనుసరించి గురువారం సాయంకాలం కిరు దీపావళి అని ఒక చిన్న దీపావళిని చేస్తారు. రెండు దీపావళి అండి ఇక్కడ. అది సాధారణంగా చేసేటువంటి దీపావళి. దీనికి 14 దీపాలు వెలిగించడం అనేది ఒకటి ప్రమాణంగా ఉంది. చెప్పాంగా ధనత్రయోదశి రోజు ఎలా ఉందో అలాగే, కాకపోతే ఇంకో దీపం పెరుగుతుంది, 14 దీపాలు. ఏమండి ఆ తరువాత మరుసటి రోజు ఉదయం నిజ దీపావళి అని చేస్తాం. ఈ దీపావళి రోజు విద్యుక్తంగా కేదార వ్రతములు వ్యవహారము చేసుకునే వారందరూ ఇప్పుడే ఆ సాయంకాలం యథాప్రకారంగా దీపావళి జరుపుకుంటాం. ఆ రోజు గృహే గృహే ప్రతి ఇంటి యందు కూడా దీపాలు ముట్టించాలని ఉంది. ఈ 5 రోజుల పండుగలోనూ ప్రతినిత్యము కూడా ఉభయ సంధ్యలలోనూ దీపాలు వెలిగించడం అనేది ఉంది. కేదారగౌరీ వ్రతములు చేసుకునేటటువంటి వారందరూ కూడా ఆ రోజు చేసుకోవాలండి వ్రతం. వ్రతానికి నియమం శుక్రవారం. ఏమండి దీపావళి కిరు దీపావళిని చిన్న దీపావళిని చేస్తారు. ఏమండి ఈ ప్రకారంగా ప్రమాణం ఉన్నది దీనికి. ఆ తరువాత మొట్టమొదట బలిపాడ్యమి.
ఆ రోజు విద్యుక్తంగా జరుగుతుంది. కార్తీక మాసం ప్రారంభం కూడాను యమ విధియ భగినీ హస్త భోజనం అని తోబుట్టువుల యొక్క చేతి నుంచి వంట తినడం అనేటువంటిది సోదరులందరికీ కూడా సర్వశ్రేయోదాయకమని ఆ రోజు ఉంది. యమ విధియ అని కూడా చెబుతారు. ఆ రోజు కూడా విద్యుక్తంగా దీప ఆరాధన చేయడము, అక్కడి నుంచి కార్తీక మాసం ప్రారంభం కనుక ఉభయ సంధ్యల్లోనూ దీపాలు పెట్టడం, కార్తీక దీపం పెట్టడం అనేది ప్రమాణం.